మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో మహిళలు అందరూ కూడా జిల్లా కేంద్రాలలో మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాలు కావచ్చు, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు కావచ్చు, వీటన్నిటికీ నిరసన ద్వారా ఈ కూటమి ప్రభుత్వానికి ఎట్లాగో కళ్ళు లేవు కాబట్టి అంబేద్కర్ ద్వారా అంబేద్కర్కు ఆ వినతి పత్రం ఇచ్చి నిరసన తెలియజేయడానికి పిలుపునిచ్చారు. దాంట్లో భాగంగా చిత్తూరు జిల్లాలో ఈరోజు మహిళలందరూ వచ్చి అంబేద్కర్ విగ్రహం దగ్గర మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాల మీద అంబేద్కర్ గారికి నిరసన తెలియజేస్తూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మనం చూస్తే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ రాష్ట్రంలో అరాచకాలకు, దౌర్జన్యాలకు మొదటి ప్రాధాన్యత ఇస్తూ ప్రజల గొంతును ఏ విధంగా అణుస్తున్నారో మనం చూస్తాం. దానికి నిదర్శనంగా నిన్నటి రోజు 70 సంవత్సరాలు వయసు, 50 సంవత్సరాలు మీడియాలో అనుభవం ఉన్న వ్యక్తి, జర్నలిజంలో నెంబర్ 1 స్థానంలో ఉన్నటువంటి కేఎస్ఆర్ గారిని నిర్దాక్షిణ్యంగా ఇంటి దగ్గర ఏ విధంగా అరెస్టు చేసి హైదరాబాద్ నుంచి విజయవాడకు తరలించారో మనమందరం కూడా చూసాం. గతంలో చూస్తే ఇదే మహిళల మీద మా పార్టీకి సంబంధించినటువంటి ఒక మంత్రిగా చేసినటువంటి రోజా గారి మీద అయ్యన్న పాత్రుడు గారు కానీ బండారు సత్యనారాయణ గారు కానీ ఏ విధంగా వ్యాఖ్యలు చేశారో మనం అందరూ చూసాం. ఆనాడు వాళ్ళ విజ్ఞతకే వదిలేశామనే విధంగా చెప్పారు. కానీ మా నాయకుడు ఏ విధమైన దౌర్జన్యంగా కానీ తప్పుడు కేసులు కానీ ఏది కూడా బనాయించలేదు. అదేవిధంగా మహిళలంటే ప్రత్యేక గౌరవంతో ఆ రోజు దిశ యాప్ను పెట్టి ఏ మహిళ మీద ఎటువంటి ఇబ్బంది జరిగినా వెంటనే ఆ యాప్లో అప్లోడ్ చేస్తే 10 నిమిషాల్లో పోలీసు వాళ్ళు ఆ స్పాట్కి వెళ్ళి స్పందించేవాళ్ళు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షపూరిత ధోరణితో ఆయన పెట్టిన పథకాలన్నింటినీ పక్కదారి పట్టించాలనే ఉద్దేశంతో ఆ దిశ అనే పేరునే కనుమరుగు చేసింది ఈ కూటమి ప్రభుత్వం. ఈరోజు ఆ దిశ యాప్ లేదు కాబట్టే అనేక అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ఎక్కడ పడితే అక్కడ 8 సంవత్సరాల బాలికలు కానీ 4 సంవత్సరాల బాలికల మీద కూడా ఈరోజు అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయంటే ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను అనుకున్న వ్యక్తి ప్రశ్నించకుండా మౌనం వహిస్తున్నాడంటే దేనికి సంకేతం అని నేను మీ ద్వారా పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎందుకంటే అతను పార్టీ పెట్టిందే ఎవరు తప్పు చేసినా నేను దగ్గరుండి కేసులు లేకుండా ఒకరికొకరు కాంప్రమైజ్ అయిపోండి అనే విధంగా చేశాము. కానీ ఒక చిన్న తప్పుడు కేసు అనేది కూడా 5 సంవత్సరాల్లో ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా, కేసులు లేకుండా ప్రతి ఒక్కరు కూడా మనకు ఓటు వేసిన వాళ్ళు, ఓటు వేయని వాళ్ళు అందరూ కూడా సామాన్యులే కాబట్టి ఎవరు ఇబ్బంది పడకూడదు అనే విధంగా మా ప్రభుత్వం 5 సంవత్సరాలు పాలిచ్చింది. అదేవిధంగా మా నాయకుడు కూడా నాకు ఓటు వెయ్యని వాళ్లకు కూడా అన్ని పథకాలు అందాలి, మా నాయకులు చెప్పినా ఆ మాటలు లెక్క పెట్టద్దండి, ప్రతి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందాలి అనే విధంగానే పథకాలు కూడా సూపర్ 6 లాగా కాదు, నవరత్నాల్లో ప్రతి ఒక్కరికి అందే విధంగా కూడా చేశారు. అన్ని పేపర్లలో కూడా ఒక మాజీ ఐఏఎస్ గారు 2024లో జరిగినటువంటి ఎలక్షన్స్ గురించి ఆయన ట్విట్టర్లో పోస్ట్ చేసింది అందరం కూడా చూసాం. ఏం పోస్ట్ చేశాడంటే, 6 గంటలకు ఎలక్షన్స్ క్లోజింగ్ టైం, బూతులన్నీ కూడా 6 గంటలకు క్లోజ్ అవుతుంది. ఆ క్లోజింగ్ టైం అయ్యేటప్పటికి 69% కింద పోలయింది అని నివేదికలు ఇచ్చి, కౌంటింగ్ జరిగే నాటికి 83% పోలింగ్ అయిందని లెక్కలు చూపించినారు. ఈ లెక్కల యొక్క వ్యత్యాసం 49 లక్షల ఓట్లు రాష్ట్రం మొత్తం మీద ఉంది అని కూడా ఆయన అందరికీ కూలంకుషంగా కూడా ఆయన ఎక్స్లో పోస్ట్ చేసి మీడియా ద్వారా కూడా తెలియజేశారు. దాంట్లో భాగంగా చిత్తూరుకు సంబంధించి ఎప్పుడు కూడా ఒక నియోజకవర్గంలో చిత్తూరుకు సంబంధించి 2,02,000 ఓట్లు మొత్తం ఉందనుకున్నాం. జనరల్గా 5 సంవత్సరాలకు ఒక నియోజకవర్గంలో 4 నుంచి 5 వేల ఓట్లు పెరుగుతాయి 5 సంవత్సరాలకు కలిపి. 2014లో చూస్తే అన్ని పార్టీలకు కలిపి పడిన ఓట్లు 1,45,409 ఓట్లు. అదేవిధంగా 2014 నుంచి 2019లో ఎలక్షన్ జరిగితే 1,51,550 ఓట్లు అన్ని పార్టీలకు కలిపి పోలైన ఓట్లు. ఇక్కడికి ఇక్కడికి వ్యత్యాసం ఎంత వచ్చిందంటే 6,000 ఓట్లు వ్యత్యాసం వచ్చింది. అది కామన్, 4 నుంచి 4,500, 5,000, 6,000 ఓట్ల వరకు 5 సంవత్సరాల్లో. 9 నుంచి 2024కు వచ్చేటప్పుడు 1,67,781 ఓట్లు పోలైంది. అంటే 16,000 చిల్లర ఓట్లు ఈ 5 సంవత్సరాల్లో ఒక్కసారిగా చిత్తూరు నియోజకవర్గంలో పోలైంది. అంటే కేవలం ఒక చిత్తూరు నియోజకవర్గం అని కాదు, ఓవరాల్గా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఉన్న పళంగా ఒక్కసారిగా ఎంతైతే 20,000, 25,000 నిన్న మా నాయకుడు శ్రీకాంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, మా నియోజకవర్గంలో 30,000 ఓట్లు ఒక్కసారిగా పెరిగిపోయింది. అది ఎట్లా పెరిగిపోయింది, ఏ విధంగా పెరిగింది అనేది మాకు అర్థం కాలేదు. పెరిగిన ఓట్లన్నీ తెలుగుదేశానికే పడినాయి. అది ఏ విధంగా సాధ్యమైందంటే కేవలం ఈవీఎంల ద్వారానే సాధ్యమైంది. ఇదే ఈవీఎంల యొక్క మహత్యం అని ఆయన కూడా ఎక్స్లో కూడా పోస్ట్ చేశాడు. అదేవిధంగా చిత్తూరులో కూడా 16,200 ఓట్లు 2019 నుంచి 2024 వచ్చేటప్పటికి 16,000 చిల్లర ఓట్లు పెరిగిందని నేను మీడియాకు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా చిత్తూరు నియోజకవర్గానికి సంబంధించి స్థానిక ఎమ్మెల్యే గారు నిన్న మన మంత్రి గారు వచ్చినప్పుడు నాగయ్య కళాక్షేత్రంలో చెప్పారు చిత్తూరుకి యూనివర్సిటీ వచ్చేసిందని. అయ్యా ఎమ్మెల్యే గారు, PVKN college upgrade అనేది 2024లోనే పర్మిషన్స్ వచ్చినాయి. మా ప్రభుత్వం ఉండేటప్పుడే అప్గ్రేడ్కి అన్ని పర్మిషన్స్ వచ్చింది. ప్రజలు కోరుకుంటా ఉండేది అప్గ్రేడ్ కాదు, కొత్త యూనివర్సిటీ తీసుకొని వస్తామని చెప్పారు. కానీ మీరు అప్గ్రేడ్ చేసే యూనివర్సిటీని చిత్తూరుకి యూనివర్సిటీ వచ్చిందని చెప్పడం చాలా పొరపాటు. మీరు సొంత మేనిఫెస్టోలో ఆ రోజు ఏం చెప్పారు? చిత్తూరుకి యూనివర్సిటీని తీసుకొని వస్తాను అంటే దాని అర్థం కొత్త యూనివర్సిటీని తీసుకొచ్చి దానికి ల్యాండ్ అలాట్ చేసి కన్స్ట్రక్షన్ చేసి కొత్తగా ప్రారంభిస్తామనే అర్థమని నేను మీ ద్వారా వాళ్ళకి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇండస్ట్రియల్ హబ్ తయారు చేస్తాను, అన్ని గార్మెంట్స్ ఫ్యాక్టరీ, షూ ఫ్యాక్టరీస్, అనేక రకమైన ఫ్యాక్టరీస్ తెప్పించి ప్రతి ఇంట్లో మహిళలందరికీ నిరుద్యోగం అనేది లేకుండా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని మీ సొంత అజెండానే తీసుకొచ్చి పెట్టారు. ఇంతవరకు ఏ ఫ్యాక్టరీ ఎక్కడుందో చిత్తూరు ప్రజలు వెతుకుతూ ఉండారని కూడా నేను మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా చిత్తూరుని గ్రీన్ సిటీగా తయారు చేస్తానని అన్నారు. మీరు చూస్తే గాంధీ సర్కిల్లో కావచ్చు, పూలే విగ్రహం పక్కన అవతల కావచ్చు, ఎంత గ్రీన్గా ఉందో మీరు ఒక్కసారి మీరే వెళ్ళి మీ మొబైల్లో ఒకసారి చిత్రీకరించండి, ఎంత గ్రీన్గా ఉందో మీకే అర్థమవుతుంది. అదేవిధంగా ముస్లిమ్స్కి 5 ఎకరాల్లో బ్రహ్మాండమైన ఇప్పటికి ఈ జనరేషన్కి ఏ విధమైన వసతులు కావాలో అన్ని వసతులతో హంగులతో మసీదు కట్టించి ప్రతి ఒక్కరూ ప్రార్థన అక్కడ చేసుకునే విధంగా ముస్లింలకు ఎలక్షన్స్ ముందు అందరికీ చెప్పారు. ఇంతవరకు సంవత్సరం అయింది. మొన్న సోషల్ మీడియాలో కూడా మేము పోస్ట్ చేసాం ముస్లిమ్స్లు చెప్పిన హామీ ఏమైందని. అదేవిధంగా వన్నికుల క్షత్రియులకి 5 ఎకరాల పొలం ఇస్తాం, బ్రహ్మాండమైన కమ్యూనిటీ హాల్ కట్టిస్తాం, వన్నికుల క్షత్రియులందరూ కూడా మాకు ఓటేయాలంటే మీ మాటలు నమ్మి అందరూ కూడా ఓట్లేశారు. ఈ పొద్దుటికి ఆ హామీ ఏమైందని నేను మీ ద్వారా ప్రశ్నిస్తూ ఉన్నాను. అదేవిధంగా అనేక హామీలు ఇప్పటికీ మచ్చుకు ఒకటి కూడా పూర్తి చేయలేదు. కానీ ఒకటైతే దిగ్విజయంగా చేశారు. చిత్తూరుకి గతంలో ఎన్నడూ లేని విధంగా రౌడీయిజం అనేదాన్ని పెట్టరేగిపోయి హింస అనేదాన్ని భయభ్రాంతులకు గురిచేసి ప్రతి ఒక్కరిని భయపడే విధంగా హింస, దౌర్జన్యం, కొట్టడం, తప్పుడు కేసులు పెట్టడం, మాట్లాడితే ఇళ్ల మీదకి వెళ్ళి దౌర్జన్యాలు చేయడాన్ని అయితే కొత్త సంప్రదాయాన్ని చిత్తూరుకి మీరు తీసుకొచ్చారు బెంగళూరు నుంచి అని కూడా నేను మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.